Preview, preview, preview.
ఆర్యవైశ్య భవన్లో దీపారాధన దుబ్బాక కార్తీక మాసం చివరి రోజు మాస శివరాత్రి సందర్భాన్ని పురస్కరించుకుని దుబ్బాక ఆర్యవైశ్య భవనంలో శుక్రవారం రాత్రి దీపారాధన నిర్వహించారు. దుబ్బాక పురోహితుడు వేలేటి జయరామ శర్మ మాట్లాడుతూ శ్రీ మాధవానంద సరస్వతీ స్వామి లోక కళ్యాణం కోసం నిర్వహించ తలపెట్టిన కోటి రుద్రపారాయణ కార్యక్రమం దుబ్బాకలో నిర్వహించామన్నారు. అదేవిధంగా శుక్రవారం రాత్రి కార్తీక దీపారాధన చేపట్టామన్నారు. దుబ్బాక ఆర్యవైశ్య మహిళలు, లలితా సేవా సమితి సభ్యులు శ్రీమాత్రే నమః పారాయణంతో దీపాలు వెలిగించి అజ్ఞానాంధకారాలను ఆరవ రోజు ఎందుకు తమ వంతు కృషి చేశారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో వేలేటి రామకృష్ణ శర్మ, దుబ్బాక ఆర్యవైశ్య సంఘం ప్రధాన కార్యదర్శి పడకంటి రాజు, సంఘం ప్రతినిధులు పాల్గొన్నారు.
సద్గురు శ్రీ మాధవానంద సరస్వతి స్వామి భగవానికి, సద్గురు శ్రీ మధుసూదనానంద సరస్వతి స్వామి భగవానికి. ఇది పదే పదే ఎందుకు అనిపిస్తున్నా అంటే, మంచి వాళ్ళ పేరు ఎన్నిసార్లు తలిసినా మంచిదే, మీకు కూడా తెలుసు. మీరు నిత్య జీవితంలో కూడా మనం మాట్లాడంగా మాట్లాడంగా ఏమో పేరు ముచ్చట వచ్చింది అనుకో, అప్పుడు ఏమంటాం, నీ దండం పెడితే ఆ పేరు దగ్గర వద్దు వద్దు, ఆ ముచ్చట దేకే అంటాం. వాళ్ళు తెలవద్దంటే వాళ్ళు ఎవరో మన పాపాత్ములు ఏదో చేశారు. మరి వీళ్ళు మహానుభావులు, తపోధనులు, వాళ్ళను రోజు తలిస్తే మన పాపాలు దూరం అయిపోతాయి. ఇక కార్తీక మాసం పూర్తిగా వస్తున్నట్టే. అమ్మ ఏమన్నా మిగిలిందా? ఇక రేపు ఒక్కటి మిగిలింది. అమ్మ ఇన్ని దీపాలు ఒక వెత్తు.
జాగ్రత్తగా నిలబడండి.
ఒక్క నిమిషం ఉండు ఉండు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మెల్ల నడువురా.
దీపాల చుట్టూ ఒక మీటర్ దూరం నిలబడండి అందరూ.
నిలబడాలి, ఇక అటు ప్రత్యక్షం. ఇక్కడ ఇక్కడ నిలబడాలి. శివ శివ అంటే ఇక్కడ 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 వాళ్ళు ఎక్కడ ఇలా చాలు. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
మెల్ల నడు.
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
కొంచెం దీపాలు మీది పట్టుకో.
శ్రీమాత్రే నమః.
రైట్. సరే.
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
జగదంబ మాతాకి. ఈ కర్పూరం ఆ స్తంభాల దగ్గర అదే అదే చేతులతో వెళ్ళండి. అయితే చేతులు పట్టుకోండి.